Mukkoti Ekadasi పర్వదినం సందర్భంగా కాకినాడ జిల్లా Tuni RTC కాంప్లెక్స్ వద్ద వెలిసిన 7 వారాల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి దర్శనం కోసం క్యూలైన్లలో నిలిచారు. ఆలయ వేద పండితుల చేత mukkoti ekadasi మహత్యం వివరించబడగా హరినామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. ఆలయ కమిటీ సభ్యులు భక్తుల సౌకర్యార్థం అదనపు ఏర్పాట్లు చేసి దర్శనాన్ని సుజావుగా నిర్వహించారు.
ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర వెలసి ఉన్నటువంటి గోదాదేవి మహాలక్ష్మి 7 వారాల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మరి ఎంతో ప్రసిద్ధికెక్కిందండి. అలాగే
vaikunta ekadasi పర్వదినాన స్వామి దర్శనం కలిగితే స్వర్గం ప్రాప్తిస్తుందని విశ్వాసం. శ్రీ వెంకటేశ్వర స్వామికి 7 వారాల స్వామిగా ప్రసిద్ధి. 7 శనివారాలు స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఆ శ్రీనివాసుని కృపతో పాటు శని దోషం కూడా పోవాలంటే 7 శనివారాలు పూజ చేస్తే మంచిదని అర్చకులు తెలియజేశారు.
ఉన్నటువంటి గోదాదేవి మహాలక్ష్మి 7 వారాల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మరి ఎంతో ప్రసిద్ధికెక్కిందండి. అలాగే ఈ దేవస్థానం దగ్గరికి సుమారుగా 100 కిలోమీటర్ల దూరం నుండి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారి మహాత్మ్యం గురించి చెప్పడం మరి ఎన్నో రకాలుగా జరుగుతుందండి. ప్రతి శనివారం కూడా అన్న సమారాధన, ముఖ్యంగా పెద్ద పెద్ద దేవస్థానాల్లో కూడా లేకపోయినప్పటికీ ఈ చిన్న దేవస్థానం దగ్గర ఇక్కడ కమిటీ వారు ఒక చొరవ తీసుకొని ప్రతి శనివారం క్రమం తప్పకుండా ఎంతమంది భక్తులు ఉన్నప్పటికీ అన్న సమారాధన కార్యక్రమం జరిపించడం, అలాగే ఎంత ఖర్చు అయినప్పటికీ మరి భజన కార్యక్రమం అండి. వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి ఒక ప్రోగ్రాం ఏదైనా ఉందంటే భజన కార్యక్రమం అండి. ఈ భజన జరిపించడం చాలా అద్భుతం. 100 కిలోమీటర్ల దూరం నుండి అయ్యా మేము ఈరోజు ఈ శనివారం తప్పనిసరిగా మాకు ఇవ్వండి ఛాన్స్, భజన చేయడానికి వస్తామని భక్తులు పోటీ పడుతూ 10 వారాలకు ముందుగా అడ్వాన్స్ అయి ఉంటున్నారండి ఇక్కడ. కానీ మహాత్మ్యం ఇంతంతని చెప్పడానికి మేము సరిపోమండి. అందుకు ప్రతి భక్తులు కూడా దేవస్థానం దగ్గరికి రావడం, మరి ఈ దేవుణ్ణి భగవంతుడిని దర్శించుకోవడం, వారికి ఉన్నటువంటి సంతోషాన్ని వ్యక్తపరచడం, అలాగే ఇక్కడ తులాభారం కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారండి ఆర్టీసీ కాంప్లెక్స్.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.
Please watch YK News.